Nandamuri ముద్దు బిడ్డ, మనకు ముద్దు బిడ్డ ఎవరైనా ఉన్నారంటే balayya babu. రీసెంట్ గా డాకు మహారాజాతో హిట్ కొట్టాడు. ఈ సినిమా కంటే మనం గుర్తు పెట్టుకోవాల్సింది బోయపాటి కాంబినేషన్ లో వచ్చిన cinema Akhanda. Akhanda both are not same. అసలు ఆ వేషం వేసి దాంట్లో చెప్పిన డైలాగ్స్ శ్రీకాంత్కి అదే విధంగా బాలకృష్ణకి ఉన్న హీరోయిజము విలనిజము రెండు బోయపాటి అయితే వాయించి అవతలేసాడు. అందరూ దీన్ని పక్కన పెట్టేస్తే ఇప్పుడు akhanda 2 మీద కళ్ళు కాయలు కాసే విధంగా ఎదురు చూస్తున్నారు. akhanda 2 cinema shooting అయితే మాక్సిమం చాలా వేగంతో అయితే జరుగుతుంది. akhanda 2 సినిమాలో balayya babuని చూస్తే మీరు మాక్సిమం బాలయ్య ఫ్యాన్స్ ప్రతి ఒక్కరూ మీసం తిప్పి తొడ కొట్టుకోకపోతే భయా అడ్డంగా హారిజంటలీ కట్టు అనే రేంజ్ లో బాలయ్య బాబుని బోయపాటి చూపిపోతున్నాడు. ఈ సినిమా కోసం చిన్న టీజర్ వచ్చినా గానీ వెయిటింగ్ అయితే మిడివాలంగా ఉన్న fans, Balayya fans twinkle twinkle little star, Balayya Babu super star అనే రేంజ్ లో వినాదాలు కానీ ఆటోమేటిక్ గా స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. akhanda 2 cinema అంత హైప్ కి రావడానికి కారణం one and only Balayya. Balayya చేసే యాక్టింగ్ కావచ్చు, బాలయ్య చెప్పే డైలాగ్ కావచ్చు, బాలయ్య దాంట్లో చూపించే ఫైట్లు కావచ్చు. మన balayya babu అసలు మేకప్ లేకుండా సినిమా తీస్తున్నది ఏది అంటే అఖండ. ఆల్రెడీ అఖండ 1లో యాస్టీస్ బాడీ షేప్ అదే షేప్ తో తీసాడు. దీంట్లో మరి అసలు చిన్న పౌడర్ గా పూసుకోకుండా సీన్లు అయితే ఉన్నాయంట. ఈ సినిమా కోసం యావత్తు వెయిట్ చేస్తున్నాం. Not only మన తెలుగు రాష్ట్రాలను భ్రమలో ఉన్నాం, ఇండియా వరల్డ్ అని చెప్పి ఇంకో భ్రమలో ఉన్నాం. ఈ సినిమాని ఆస్ట్రేలియాలో రైట్స్ తీసుకున్నారు, అమెరికాలో రైట్స్ తీసుకున్నారు, స్విట్జర్లాండ్ లో రైట్స్ తీసుకున్నారు. మాక్సిమం వరల్డ్ వైడ్ దీనికి కావాల్సిన రైట్స్ మొత్తం, కాపీ రైట్స్ మొత్తం తీసేసుకో ఉన్నారు. ఈ సినిమా వచ్చితే balayya babu కెరీర్నే కాదు, మన తెలుగు రాష్ట్రాల్లో మన సౌత్ ఇండియా సినిమా ఒక రేంజ్ లో రాబోతుందని చెప్పి balayya babu ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున గర్వంగా చెప్తున్నా. గుర్తు పెట్టుకోండి, అఖండ 2తో చరిత్ర సృష్టించబోతున్నాం.